Nagababu mega కుటుంబంలో మెగాస్టార్ చిరంజీవి తమ్ముడిగా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్నగా, చిత్ర నిర్మాతగా, నటుడిగా, టీవీ ప్రోగ్రాంలకి జడ్జిగా, రాజకీయ నేతగా తెలుగు ప్రజలకి చాలా సుపరిచితమైన వ్యక్తి ఆయన. ఈటీవీ జబర్దస్త్ ప్రోగ్రాంలో చాలా కాలం పాటు జడ్జిగా వ్యవహరించి ఎంతో మంది నూతన కమెడియన్లను ప్రోత్సహించారు. వారికి మంచి గురువుగా తోడ్పడ్డారు. ఇదిలా ఉంటే ఆయన ఎప్పుడూ మెగా కుటుంబంలో దూకుడుతనమైన నైజంతో కనిపిస్తారు. కుటుంబంలో చిరంజీవిని గాని పవన్ కళ్యాణ్ గాని వారి బంధువుల్ని ఎవరైనా ఒక మాట అన్నా తక్షణం స్పందిస్తూ విమర్శించిన వారిపై తనదైన స్టైల్లో కౌంటర్ అటాక్ చేస్తారు. ఈ క్రమంలో గతంలో కూడా కాంట్రవర్షియల్ డైరెక్టర్ ఆర్జీవీ చేసిన కామెంట్స్ కి nagababu రియాక్ట్ అవుతూ ఆర్జీవీ స్టాండర్డ్స్ పడిపోయిన డైరెక్టర్, అతను అక్కుపక్షితో సమానంగా పోల్చాడు. ఇంకోసారి కథా రచయిత యండమూరి వీరేంద్రనాథ్ ని కూడా ఒకానొక సమయంలో చిరంజీవిపై చేసిన వ్యాఖ్యలకి గట్టిగా రిప్లై ఇచ్చాడు. ఇలా మెగా కుటుంబానికి మంచి బ్రదర్ అనిపించుకుంటూ అండగా నిలబడుతూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా తమ్ముడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి తోడుగా మద్దతుగా నిలుస్తూ ముఖ్య నేతగా పార్టీలో కొనసాగుతున్నాడు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సందర్భంగా మెగా కుటుంబంలోని icon star Allu Arjun YCP leader Nandyal MLA అభ్యర్థి రవిచంద్రారెడ్డికి పాత స్నేహితుడు కావడంతో అతనికి మద్దతిస్తూ భార్యతో కలిసి allu arjun నంద్యాలకు వెళ్లి వైసీపీకి సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపించాడు. దీంతో మెగా ఫ్యాన్స్ చాలా ఫైర్ అయ్యారు. మెగా కుటుంబంలో పుట్టి జనసేనకి సపోర్ట్ చేయాల్సింది పోయి ప్రతిపక్ష నేత వైసీపీకి ఎలా సపోర్ట్ చేస్తావని తీవ్ర విమర్శలు చేశారు. అయితే అంతకు 2 రోజుల ముందు allu arjun కేవలం సోషల్ మీడియా ఎక్స్ వేదికగానే జనసేనకి మద్దతు తెలుపుతున్నాను అంటూ రాసుకొచ్చాడు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఒక్కసారి కూడా కలవలేదు. అయితే దీనిపై తాజాగా nagababu చాలా కోపంగా రియాక్ట్ అవుతూ తన ఎక్స్ అకౌంట్ వేదికగా మాతో ఉంటూ ప్రత్యర్థులకి పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అని allu arjun ఉద్దేశించి విమర్శించారు. nagababu చేసిన ఈ కామెంట్ తో ఒక్కసారిగా మెగా కుటుంబంలోని గొడవలు బయటపడ్డాయని అంటున్నారు మెగా ఫ్యాన్స్. మరి nagababu చేసిన ఈ వ్యాఖ్యలను allu arjun ఎలా స్పందిస్తాడో, భవిష్యత్తులో వీరి యొక్క గొడవ ఎంతవరకు చేరుతుందో ఏమో చూడాలి.